polavaram నుండి గోదావరి జలాలను ఉత్తరాంధ్రకి ఎలా మళ్లిస్తారు? Uttarandhra Sujala Sravanthi అంటే ఏంటి? ఈ ప్రాజెక్ట్ వల్ల ఏ ప్రాంతాలకు నీళ్లు వస్తాయి? ఎక్కడ కొత్త జలాశయాలు నిర్మిస్తారని పూర్తి వివరాలను తెలుసుకుందాము. అందరికీ నమస్కారం, welcome to HEY BRO channel. Babu Jagjivan Ram Uttarandhra Sujala Sravanthi ఈ ప్రాజెక్టులో భాగంగా polavaram ఎడవ కాలువ నుండి 63.2 టీఎంసీల నీటిని తరలించి ఉమ్మడి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లోని 8 లక్షల ఎకరాలకు సాగునీరు, 30 లక్షల జనాభాకి తాగునీరు అందిస్తారు. ఈ ప్రాజెక్టులో ఏలేరు కాలువ polavaram ఎడవ కాలువలో కలిసే చోట అంటే తాళ్లపాలెం నుండి కొత్తగా 169 కిలోమీటర్ల Uttarandhra Sujala Sravanthi ప్రధాన కాలువ తవ్వుతారు. ఈ కాలువ ఉమ్మడి విశాఖ జిల్లాలోని తాళ్లపాలెం నుండి ఉమ్మడి విజయనగరం జిల్లాలోని గాదిగడ్డ జలాశయం వరకు ఉంటుంది. అలాగే ఈ కొత్త కాలువ ఆధారంగా 4 కొత్త జలాశయాలను నిర్మిస్తారు. పెద్దపూడి జలాశయం, భూదేవి జలాశయం, వీరనారాయణపురం జలాశయం, అలాగే తాటిపూడి రిజర్వాయర్ ఎక్స్టెన్షన్. అలానే ఆల్రెడీ ఉన్న గాదిగడ్డ రిజర్వాయర్ని ఇంప్రూవ్ చేస్తారు. ఈ రిజర్వాయర్స్ని ఎత్తిపోతల పథకాల ద్వారా ఫిల్ చేసి నిర్దేశించిన ఆయకట్టుకు నీరు అందించడం కోసం కొత్తగా బ్రాంచ్ కాలువలను కూడా తవ్వుతారు. ఈ ప్రాజెక్ట్ ద్వారా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలోని 3,21,000 ఎకరాలకు, ఉమ్మడి విజయనగరం జిల్లాలోని 3,94,000 ఎకరాలకు, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని 85,000 ఎకరాలకు నీరందుతుంది. ఈ ప్రాంతాల వివరాలు మీరు స్క్రీన్ మీద చూడొచ్చు.
ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మా డాడీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఇదే కాకుండా 1200 గ్రామాల్లోని 30 లక్షల జనాభాకి తాగునీరు అందుతుంది. ఫ్రెండ్స్, ఉత్తరాంధ్ర నుండి ఎవరైనా ఈ వీడియోని చూస్తుంటే మీ ఊరి పేరుని కామెంట్లో తెలియచేయండి. చూద్దాం ఏ ఊరి నుండి ఎంతమంది ఉన్నారో చూద్దాం. ఈ ప్రాజెక్ట్ని జనవరి 2, 2009లో 7,214 కోట్లతో శాంక్షన్ చేశారు. ఇప్పుడు దాని వ్యయం 18,000 కోట్లకు పెరిగింది. ప్రజెంట్ ఈ ప్రాజెక్ట్ని ఇంకా స్టార్ట్ చేయలేదు. త్వరలోనే ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేస్తారని న్యూస్ వచ్చింది.